కడప జిల్లా జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీజేపీ జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి, కడప తెలుగుదేశం పార్టీ ఎంపీ భూపేష్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ధర్మానికి ఏ విధంగా ఉపయోగపడని వైకాపా నేతలకు ఓటు వేయకూడదని, ధర్మం కోసం జమ్మలమడుగు ప్రజల కోసం పాటుపడిన తనకు తన కుమారుడు భూపేష్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. గతంలో తాను 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొంది జమ్మలమడుగు ప్రజల కోసం అనేక ఉపయోగపడే కార్యక్రమాలు చేశానని, వైకాపా నాయకులు సహజ వనరులు కూడా అమ్ముకున్నారని, కల్తీ మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని, చివరకు సచివాలయం ఉద్యోగాలు కూడా అమ్ముకున్నారని ఈ సందర్భంగా వైకాపా ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కడప ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి మాట్లాడుతూ రైతుల కోసం గత ప్రభుత్వం ఇచ్చిన అన్ని రాయితీలను వైకాపా ప్రభుత్వం తీసివేసిందని అన్నారు.
ఉపయోగపడే విధంగా సొంత నిధులు, కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు రాబట్టడంలో నేను ఎక్స్పర్ట్గా హైయెస్ట్ స్కీములు సెట్ చేసిన. విద్యాలయాలు వదులుకొని, మెడికల్ క్యాంపులు, సీఎం రిలీఫ్ ఫండ్ వదులుకొని ఏ ఒక్కటి అతను వాళ్ళిద్దరు చేయలే. గళం ఇప్పలే, అన్ని రోత పనులు, ప్రతి దాంట్లో కమిషను. నీళ్ళు అమ్ముకున్నారు, కోళ్ళు అమ్ముకున్నారు, ఇసుక అమ్ముకున్నారు, మద్యం దొంగగా అమ్మినారు, కరెంటు రేటు పెంచినారు, డీజిల్ రేటు పెంచారు, గ్రావెల్ అమ్మినారు, బూడిద అమ్మినారు, మట్టి అమ్మినారు. ఉద్యోగాలు వాళ్ళ యొక్క వాలంటీర్లు కూడా పోస్టులు అమ్మినారు. ఇంత పనికి వాళ్ళ వాళ్ళు ఎక్కడ లేరు. Jagan Reddy file, Sudheer Reddy file, Avinash file, manifesto file. ఉద్యోగాలు మన ఎలక్షన్లలో వాళ్ళ సంకేతం 6 లక్షల మంది ఓపెన్గా సంకేతం పంపినారు. వారం రోజులైంది ఇప్పటికే. అది బహుళంగా ప్రచారం జరిగింది. కాబట్టి అదే మాకు సంకేతము. కాబట్టి మేము
స్ప్రింక్లర్ ఇరిగేషన్ కానీ, రైతు రథాలు కానీ, సబ్సిడీ రూపంలో వచ్చే గొర్రు గుండిగా పవర్ స్పేర్లతో సహా ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి చేసింది. అట్లనే ఈరోజు మద్యపాన నిషేధం అని చెప్పి మద్యాన్ని నిషేధించపోగా ఈరోజు నాసిరకమైన బ్రాండ్లను ప్రజల నెత్తిన రుద్ది వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు ప్రజలు పూర్తిగా విసిగి వేజారిపోయినారు ఈ ప్రభుత్వం మీద. ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తున్నారు, కొత్తగా ఉద్యోగాలు కానీ, పరిశ్రమలు కానీ, లేకపోతే లక్షల కోట్లు అప్పు చేసి టయానికి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వకపోవడం కానీ, ఇవన్నీ చూస్తుంటే ఇన్ని కోట్ల అప్పు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం నడపనీకి ఎందుకు చేసినారు? సంక్షేమం అని చెప్పి కేవలం 3 లక్షల 2.5 లక్షల కోట్లు ఈ 5 ఏళ్లలో ఖర్చు పెట్టి మిగతా అప్పు చేసినదంతా ఎక్కడికి పోయింది?
ఇట్లా ప్రతి ఒక్కరికి జవాబుదారితనం లేకోకుండా పోయింది ఈ ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్వలాభము, ఆయనకున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఆ విధంగానే తయారైనారు. అభివృద్ధి లేదు కాబట్టి భూ కబ్జాలు, లేకపోతే శాండు, వైన్ షాపు, లేకపోతే ఈ మరీ ముఖ్యంగా ఇక్కడ జమ్మలమడుగు ఎమ్మెల్యే గారు కోళ్ళ దగ్గర కమిషన్ తీసుకోవడం, నీళ్ళ దగ్గర తీసుకోవడం, అట్లా తీసుకుంటూ పోతే ప్రతి నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలలో అభివృద్ధి లేదు కాబట్టి వీళ్ళందరూ ప్రజల మీద పడి వనరులుగా మార్చుకున్నారు అంతా ఈరోజు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు గద్దెదించాలని చెప్పి ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఓటర్ మహాశయులు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మంచి చెడు, న్యాయం అన్యాయం, ధర్మం అధర్మం ఆలోచన చేసి మీరు ఖచ్చితంగా మంచి మ్యాండేట్ ఇవ్వాలా, మమ్మల్ని ఆశీర్వదించాలా. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ, ఇప్పుడు షర్మిలమ్మ గారు కూడా పిసిసి అధ్యక్షురాలు కూడా పోటీ చేస్తున్నారు ప్రధానంగా నాకు ప్రత్యర్థులుగా. నేను చెప్పదలుచుకుంది, 30 ఏళ్ళ నుంచి ఒకటే కుటుంబం ఎంపీగా కొనసాగుతుంది.